Aplastic anemia అని ఒక సీరియస్ బోన్ మ్యారో డిజార్డరు. ఇది రేర్గా వస్తుంది. కాకపోతే దీనిలో ఏమవుతుందంటే బోన్ మ్యారోలో తయారవ్వాల్సిన హిమోగ్లోబిన్ కానీ, అంటే రెడ్ బ్లడ్ సెల్స్ కానీ, తెల్ల రక్త కణాలు కానీ, ప్లేట్లెట్స్ కానీ తయారీ ఆగిపోతుంది. ఈ మూడు తగ్గిపోతాయి, haemoglobin, white blood cells, platelets. దీంతో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి, బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ ఉంటాయి, ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. ఈ పేషెంట్స్ ప్రాణానికి ప్రమాదం అయ్యే సిచ్యువేషన్స్ కూడా very severe and severe aplastic ఎనీమియాస్లో ఉంటాయి అన్నమాట. సో వీళ్ళకి మేము ఏం చేస్తామంటే డిపెండ్స్ ఆన్ ఏజ్, అంటే కొద్దిగా ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ లోపుగా ఉంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి ట్రై చేస్తాం. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్లో ఏమవుతుందంటే డోనార్ నుంచి స్టెమ్ సెల్స్ తీసుకొని వీళ్ళకి ట్రాన్స్ప్లాంట్ చేయడంతో వాళ్ళ బోన్ మ్యారో ప్లేస్లో డోనార్ తాలూకా హెల్తీ బోన్ మ్యారో తయారవుతుంది అనమాట. ఇది చేయలేని సందర్భంలో కానీ, లేదంటే వయసు పైబడిన వాళ్ళు యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఇమ్యూనో సప్రెసివ్ థెరపీ అని ఇస్తాం. దాన్ని ఏటీజీ అనే ఇంజెక్షన్స్, కొన్ని రకాల ట్యాబ్లెట్స్ కొన్ని సంవత్సరాల పాటు ఇచ్చి.